అసలు నోరు విప్పకుండా సబ్జీ తిని పబ్జి ఆడుకునే పిల్లలు మాకెందుకు? ఇలాంటి పిల్లలే కావాలి. వీళ్ళకి ఆ పరమేశ్వరుడు యొక్క ఆశీస్సులు దండిగా లభించుగాక. ఒక్కసారి అభినందించండి పిల్లల్ని. శ్రీరాము, శ్రీపాద, నీ పేర్రా?
సుబ్రహ్మణ్య శ్రీచరణ్.
ఆహాహా, బంగారు. ఇలాగే ఇలా మీరు చాలా పాడాలి, చాలా నేర్వాలి. ఇవి ఏదైతే నేర్చుకున్నారో వాటి అర్థం పరమార్థం కూడా తెలుసుకోవాలి. లేకపోతే you you are become like a ఏమిటది కేజీలో పెడతారే పక్షి పేరేంటి? Parrot. Parrot eats carrot but not build the character. కరెక్టా? అది తింటుంది, రామ రామ అనమంటే అంటుంది. పిల్లి వచ్చి పట్టు పిల్లి వచ్చి పట్టుకుంటే కిచకిచ అంటది, అప్పుడు రామ మర్చిపోతుంది. కాబట్టి మీరు ఏదైతే నేర్చుకున్నారో, బంగారేశ్వరం గారు మిమ్మల్ని బంగారంలా చేయడానికి ఎన్నైతే నేర్పారో వాటి అర్థం కూడా తెలుసుకోవాలి నాయనా. బంగారు తండ్రి, ఆల్ the best నాన్న. మీ అందరికీ మళ్ళీ మనం కలిసినప్పుడు గిఫ్ట్, ఫస్ట్ అని షిఫ్ట్, మేము తర్వాత అక్కడ ఎక్కుతాం లిఫ్ట్, మీరు ఎలా పోతే వస్తుంది లిఫ్ట్. హరే krishna. చాలా సంతోషం. అమ్మ ఏమిటమ్మా, వాడు మా ఫ్రెండు, మీరు తీసుకొచ్చింది పండు. హరే krishna. అమ్మ అమ్మ ఈ ఒక్క మొక్క చెప్పి నేను ముగిస్తాను, నాది అంతులేంది, జియో టాక్ టైం లాగా వెళ్ళిపోతుంది. అమ్మ నేను మీకు ఇందాక ఈ శ్లోకం విషయం చెబుతూ పిల్లవా, అరే శ్రీపాద్ ఇట్లా అసలు నేను ఎందుకు పిలిచానో చెప్పలే, మీరు నన్ను ఓవర్టేక్ చేసేసారు. ఓకే, మీ అమ్మ చూడు ఎంత ఆనందపడుతుందో అక్కడ. ఏ నేను ఎందుకు పిలిచా అంటే మీకు శ్లోకం వచ్చా అని అడగడానికి పిలిచాను కదా. ఆ శ్లోకం విషయంలో ఏం చెప్తుంటా అంటే, if you learn a shloka, ఏం చెప్పాను? If you learn a shloka you never get any శోక. అంటే ఏమిటిరా శోకం అంటే ఏమిటి? ఎప్పుడన్నా అమ్మ నాన్న ఒకటి పీకితే ఏడుస్తాగా. If you learn a shloka you never get any శోక, then life is కేక, అదర్వైజ్ అమ్మాయి కట్ your పేక. What you want? You want you want shloka or శోక?
శ్లోక.
అమ్మ నువ్వు కేక కొట్టనమ్మా చెప్పట్ల, అది చెప్పడానికి పిలిచాను నేనా. సో వెరీ గుడ్ నాన్న, వెరీ గుడ్. సో భగవద్గీతని ఖచ్చితంగా ఒక్క శ్లోకమైన అర్థంతో నేర్చేసుకోండి. నేను ఇప్పుడు ఇందాక చెప్పిన శ్లోకమే మరొక్కసారి చెప్తాను, అందరు చెప్పండి. మాత్ర, అందరూ ఒకసారి చెప్పాలి. మాత్ర తిన్నాక వేసుకునే షుగర్ మాత్ర కాదు, మాత్ర స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖద ఏ శ్లోకం కూడా చెప్పరా? చెప్పించినా చెప్పరా? ప్రసాదం అంత డిమాండ్ చేస్తుందని అర్థమైంది మాకు. పొద్దున్న టిఫిన్ అరిగిపోయిందనో అసలు లేదు తినలేదనో అర్థమైంది. సౌండు రీసౌండు వచ్చి కనీసం ఆ వస్త్రమైనా కదులుతుంది అనుకుంటే మా అస్త్రానికి వస్త్రం కూడా కదలడం లేదు. ఏం చేస్తాం, ఏం చెప్తాం? మాకే దుఃఖం వచ్చింది, ఇంకేం సుఖం? సుఖ కొంచెం సౌండ్ వస్తే చెప్పేవాడు బాగా, అక్కడ రీసౌండ్ వస్తే ఈ సౌండ్ పెరుగుద్ది. ఒక్కసారి కొంచెం వాయిస్ నిన్న తిన్నదన్నా గుర్తు తెచ్చుకుని చెప్పండి. మేము మూడు రోజులు అయింది అన్న ముఖం చూసి తెలుసా? ప్రయాణం కారులో కాశీయాత్ర అని పెట్టుకుని వచ్చాం. బాగుంది టైటిల్, కారులో కాశీయాత్ర. ఇంకా చాలా టైటిల్ పెట్టాం, బెజవాడ టు బెనారస్ అని. శర్మ గారిని అడిగితే బంగారు శర్మ గారు అక్కడ ఆకారంతో ఏమన్నా ఉందా అన్నారు. ఏముందబ్బా, అయోధ్య నగర్ ఉందన్న. అయితే అయోధ్య నగర్ టు అస్సి ఘాట్ అని పెట్టమన్నారు, పెట్టేశాం. మా లాయర్ గారేమో విజయవాడ టు వారణాసి అని పెట్టారు. సో ఏదో పేరు మొత్తానికి కారులో వచ్చేసాం కాశీయాత్రకి, కాశీలో ప్రవేశం చేశాం పరమేశ్వరుడి దయ వలన. సో ఒక్కసారి చెప్పండి, మాత్రా అబ్బే ఏమిటి మీ మీరు ఆ సపోర్ట్ చేస్తే నేను ఇక్కడ రిపోర్ట్ చేయొద్దు, కొంచెం గట్టిగా మాత్రా తృప్తిలే, మాత్రా కొంచెం పెరిగింది, మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖద ఆగమాపాయినో నిత్యా స్తాం స్థితిక్షస్వ భారత. ఇది భగవద్గీతలో స్వామి చెప్తున్నారు, నాయన అర్జున, కష్టము సుఖము దండపాన కోదండపాన వచ్చేస్తాడా? కోదండపాణి కోదండపాణి వచ్చేస్తాడా? ఎలా వస్తాడండి? మనం అన్నీ బాగున్నప్పుడు అసలు వినం కదా. శివుడు వచ్చి కాశ్యాన్ మరణాన్ని ముక్తి అన్నారు. కాశీలో మరణం వస్తే మంచిదే, మరి ముక్తి ఎలా వస్తుంది? అసలు నువ్వు చెవుడు పెడితేగా. అన్నీ బాగున్నప్పుడు అసలు నువ్వు వింటావా? వినవు. ఇక్కడికి వచ్చిన తర్వాత నువ్వు తల వాల్చేస్తావు, ఇంక తిప్పలేవు. ఇప్పుడు చెవి రెడీగా ఉందని చెప్తాడండి పాపం ఆయన. అంటే ఆయన ఎంత ఎదురు చూస్తున్నాడో చూడండి, అంటే మనం ఉద్ధరించడానికి. మీకు అర్థమైందా? ఎదురు చూస్తున్నాడు ఆయన. మీకు ఎలా చెప్పాలి? ఆయన పేరు ఏమిటి? శివుడికి మరో పేరు చెప్పండి. అంటే చాలా ఉన్నాయి, నా మనసులో ఉన్నది మళ్ళీ చెప్తాను. ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్పండి. అమ్మ మీరు చెప్పండి, శ్రీపాద వాళ్ళ అమ్మగారు ఒకటి చెప్పండి. శివుడికి మరో పేరు చెప్పండి. నాకు లోపల బోల్డ్ అంత ఉన్నాయి, జియో టాక్ టైంలో బోల్డ్ చెప్తాను. మహాదేవుడు, అబ్బా చాలా అక్క చెల్లెలా మీరు, భలే పంచుకున్నారే. కాదు ఇప్పుడు మహా చెప్తే ఆవిడ మామూలు మామూలు జర్నలిస్ట్ జర్నలిస్టులే, జనాలతో కలపకూడదు మిమ్మల్ని. అమ్మ కపర్తి చెప్పండి, ఒక్కోళ్ళు ఒకటి చెప్పండి ప్లీజ్. గర్లకట్టు చెప్పండి, అలా చెప్పండి, నాకు చాలా ఉన్నాయి లోపల. అమ్మ ఆవిడ పెద్ద అబ్బా అశుతోషుడు, ఆ పక్కన ఆవిడ ఉమామహేష్, అమ్మ మీరు ఇక పరమేశ్వరుడు, ఇంకా నీలకంఠుడు, శంకరుడు, అర్ధనారీశ్వరుడు. ఓకే, చూసారా మనం అంతా ఒక పక్షమే, వాడు అమ్మ పక్షం. కొట్టండి అమ్మా చప్పట్లు. రుద్రుడు, అబ్బా అబ్బా శ్రీరామ్ గారు చెప్పాడు. Give the big hand. Very good very good. Trinetrudu, ఆహాహా, మృత్యుంజయుడు, ఇవన్నీ okay. Very good very good. ఇంకా ఎవరన్నా? అమ్మా శంకర్ చెప్పారు. విశ్వేశ్వరుడు మనం ఉన్నదా ఆయన దగ్గర కదూ. శివాయ పరమేశ్వరాయ చంద్రశేఖరాయ హర ఓం భవాయ. చాలా కాలం, ముప్పై ఏళ్ళు దాటిపోయింది. తొంభై మూడులో విన్నాను ఇది. ఎవరు పాడారు తెలుసా? సత్యసాయిబాబా గారు పాడారు. ఇది చింతలపూడని అక్కడ బోధానందపురి ఆశ్రమం విశ్వనాథ మఠంలో పొద్దున్నే లేస్తే అంత చలికాలం, అప్పుడు అలా వింటూ నిద్రలేచేవాళ్ళం. సరే సరే, చాలా చెప్పారు, మీకు తెలిసిందే, చెప్పలే మర్చిపోయి ఉంటారు. కానీ భూతనాథుడు కదా, భూతనాథుడు మనమంతా ఎవరం? అంతా భూతాలమేగా. భూతం అంటే మళ్ళీ అక్కడికి వెళ్ళిపోకండి సినిమాల్లోకి, ఈ నేను వీడని నీడని నేను అనుకోకండి. భూతం అంటే పంచభూతాలతో తయారైన ప్రతిదీ భూతమేగా. ఏమ్మా నిజమేనా? నిజమేనా? సరదాగా చెప్పాను కానీ నిజమేగా. భూతములు అంటే మనమే, ప్రాణులందరూ భూతములే. అన్నమయ్య భలే చెప్తాడు తెలుసా, ఆ పాట నాకు గుర్తులేదు కానీ జేసుదాస్ గారు చాలా బాగా చెప్తారు. మనం అంతా అందుకనే విష్ణు సహస్రనామం నేను ఒకసారన్నా చదివాను చేస్తున్నామ్మా, మీరు తిప్పరా అంజి, నువ్వు కూడా తిప్పొచ్చు, అంతా నా వైపేనా ఏకపక్షం. ఇది చెయ్యి కాదు కెమెరా, వాడు తిప్పట్లేదు, ఏకోన్ముఖం. తెలుగేనా india? తిప్పవే, అంతమంది చేతులు ఎత్తితేను ఏకపక్షం, నేను ఒక్కనే చూపిస్తావు అనే కదూ. విష్ణు సహస్రనామం నేను చదివానన్నా చేస్తానమ్మా. ఆహా ఆహా రైట్ దించే. విష్ణు మరి మీరేం ఫీల్ అవ్వకూడదు. విష్ణు సహస్రంలో ఒక్క పదానికైనా నాకు అర్థం తెలుసు అన్న వాళ్ళు చేస్తానని తిప్పండి. మళ్ళీ తిప్ప, మళ్ళీ తిప్ప, తిప్పండి. చూసారు ఎన్ని చేతులు దించిపోయినాయి కిందకే, అంతా ప్యారెట్లే. ఏమనుకోకండి, తిప్పే దా కెమెరామ్యాన్ ఇటు తిరుగు. ఎందుకు అడిగానంటే ఫీల్ అవ్వండి ప్లీజ్. రసగుల్లా తిన్నారా? ప్లీజ్ ప్లీజ్ చేస్తాను ప్లీజ్ ప్లీజ్.